స్తోత్రం. దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో మీకందరికీ శుభములు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడలారా, ప్రభువుతో ప్రతిదినం తుది శ్వాస వరకు అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మిమ్మల్ని కూడా ఈ కార్యక్రమానికి ఉదయకాల సమయమందు ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రియులరా, స్క్రీన్ మీద చూశారు కదా, దైవజనుడు ప్రపంచ భక్తుడైన చార్లెస్ టి స్టడ్ అనేటువంటి దైవజనుడు చెప్పిన ఒక శ్రేష్టమైనటువంటి మాటను మీతో నేను జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. ఆ దైవజనుడు అన్న చక్కని మాట ఏంటో తెలుసా? ఆయన, నేను తెల్లవారుజామున 3:30కు నిద్రలేచి వాక్య ధ్యానమందును ప్రార్థన యందును గడుపుదును అని మాట్లాడుతూ వచ్చారు. దేవుని బిడలారా, ప్రార్థన గురించి ఆయన చెప్పిన చక్కని మాట ఏమంటున్నాడు? తెల్లవారుజామున 3:30కు లేచి ప్రార్థన యందును వాక్య ధ్యానమందును నేను గడిపెదనని మాట్లాడుతూ వచ్చాడు. దేవుని బిడలారా, దానికంటే వాక్యపు మాట ఒక చక్కని మాట మనం నేర్చుకుందాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మార్కు సువార్త మొదటి అధ్యాయంలో 35వ వచనంలో చక్కని మాట ఏమంటాడు తెలుసా? ఆయన పెందల కడనే లేచి ఇంకనూ చాలా చీకటిగా ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచున్నట్లుగా మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, మార్కు సువార్త 1:35లో ప్రభు చెప్తున్న ప్రభువారిని గురించి రాసిన మాట, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పెందల కడనే లేచి ప్రార్థన చేయటానికి. ఇంకా మనం లూకా సువార్తలో చూస్తే అక్కడేమని రాయబడింది? లూకా సువార్త 21వ అధ్యాయం 37వ వచనంలో రాశారు. ఆయన ప్రతిదినము పగటి యందు దేవాలయములో బోధించుచు రాత్రి వేళ ఒలీవల కొండకు వెళ్ళి కాలము గడుపుచుండును అని చెప్పి రాశారు. అంటే పగటి వేళ దేవాలయములోనికి వెళ్ళి అనేకులకు సువార్త ప్రకటిస్తూ వచ్చారు ప్రభువారు. అలాగే రాత్రి వేళేమో ప్రార్థన చేసే విషయంలో ఒలీవల కొండకు వెళ్ళి రాత్రంతా కూడా ప్రార్థనలు గడుపుతూ వచ్చేవారు. రాత్రంతా కూడా ప్రార్థన చేస్తూ వచ్చేవారు. రాశారు బైబిల్లో, కాలము గడుపుచుండును, రాత్రి గడిపెను దేంతో? ప్రార్థనలో.
ప్రార్థనలో ప్రభువారు గడుపుతూ వచ్చారు. ఈ ఉదయకాల సమయంలో వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డలారా, చార్లెస్ టి స్టడ్ అనే దైవజనుడు ఉదయకాలం లేచి ప్రార్థన చేసే అలవాటు, వాక్య ధ్యానం చేసే అలవాటు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకు మాదిరి గనక ఆయననే మాదిరిగా తీసుకొని ప్రార్థన చేస్తూ వచ్చారు. మరి వాక్యాన్ని ధ్యానం చేస్తూ వచ్చారు. అలా బ్రతికినంత కాలం చేశారు గనుకనే ఆయనను గూర్చి ప్రపంచ భక్తుడు అని పేరుగాంచారు. ఈ ఉదయకాల సమయంలో నేను ఏమని మీతో జ్ఞాపకం చేస్తున్నంటే, ఈ ఉపవాస దినాలు మరి షాలేము సంఘపక్షముగా ఉపవాస ప్రార్థనలు జరుగుతుండగా ఈరోజు కూడా ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి. పగటి వేళ మేము మందిరంలో ఉంటున్నాం, సంఘ బిడ్డలు కొందరు వస్తున్నారు కదా. రాత్రికి లైవ్లో కూడా మరి వాక్యంలో ప్రార్థనలు గడపడానికి దూరం నుండి చూసేవారు కూడా మీరు గడపవచ్చు అని, అలాగే మరి అందుబాటులో ఉన్నవారు మందిరానికి వచ్చి దేవుని ఆశీర్వాదాలు పొందాలని జ్ఞాపకం చేస్తూ, ఏమని జ్ఞాపకం చేస్తున్నంటే ప్రార్థన గురించి. దేవుని బిడ్డలారా, ప్రార్థన ప్రతి సమస్యకు పరిష్కారాన్ని ఇచ్చేది ప్రార్థన. మనలను ఆధ్యాత్మికంగా అభివృద్ధి పరిచేది ప్రార్థన. మన కొరతలు తీర్చేది ప్రార్థన. మనలను అభివృద్ధి పరిచేది ప్రార్థన. మనలను ఆశీర్వదించడానికి కారణం ప్రార్థన అని చెప్పి దేవుని పేరట మీకు జ్ఞాపకం చేస్తూ, ఈ ఉదయకాలపు వేళ ఏమని మీతో జ్ఞాపకం చేస్తున్నంటే, దైవజనుడైన చార్లెస్ టి స్టడ్ గారు ఎలాగూ ప్రార్థన చేస్తూ వచ్చారు, ఎలాగ వాక్యాన్ని ధ్యానం చేస్తూ వచ్చారు. ప్రతి దినం ఉదయం 3:30కు ఆయన లేస్తే, నేను అంటున్నాను 5:30 కన్నా మనం లేచి మొదట చేసే పని ప్రార్థన చేస్తున్నావా? మొదట చేయవలసిన పని వాక్యాన్ని ధ్యానం చేస్తున్నామా? ఈ విషయాన్ని మనసును పెట్టండి. భక్తులు ప్రపంచ భక్తులుగా పేరుగాంచారు. నేను అన్నాను, నిన్ను కూడా దేవుడు అలాంటి గొప్ప వ్యక్తిగా చేయాలంటే అరుణోదయమును లేచి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. యోబు గారి గురించి కూడా అరుణోదయమును లేచి తన బిడ్డల విషయమై ఒక్కొక్కరి నిమిత్తం బలులర్పిస్తూ వచ్చాడు. దేవుని సన్నిధిలో మనం కూడా బైబిల్ గ్రంథంలో భక్తుల్ని, ప్రపంచ భక్తుల్ని మాదిరిగా తీసుకుంటే మనలను కూడా దేవుడు గొప్పవారినిగా చేయునుగాక. ప్రార్థన. పరమ తండ్రి వందనాలు. ఉదయకాలపు వేళ మమ్మల్ని ప్రేమించిచ్చిన మీ మాటలు మా హృదయమును పలకల మీద రాసి ముద్రించి భద్రపరచమని వాక్యాన్ని వింటున్న బిడ్డలను దీవించండి. అలాగే ప్రభువా, పనులు చేసే బిడ్డలను దీవిస్తురండి. అలాగే మా ప్రభువా, వ్యాపారాలు చేస్తున్న బిడ్డలను దీవించండి, ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలను దీవించండి, చదువుకుంటున్నటువంటి పిల్లలను కూడా మీరు ఆశీర్వదిస్తున్నామని కోరుకుంటూ యేసయ్య పేరట ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరికి వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.